పార్టీ ఫిరాయింపుల పైన పార్టీ ఫిరాయించిన మా శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వారు స్పీకర్ గారు ఇచ్చిన నోటీస్కి రాసిన సమాధానాలు చాలా బలహీనంగా ఉన్నాయి. ప్రజలు చూస్తే నవ్వుకుంటట్టున్నాయి, ఒక రకంగా అసహించుకుంటట్టు కూడా ఉన్నాయి. మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, బీఆర్ఎస్ నాయకత్వం పైన మాకు ఇంకా విశ్వాసం ఉంది, మేము కాంగ్రెస్లో చేరలేదు. ముఖ్యమంత్రి మాకు కప్పింది కాంగ్రెస్ కండువ కాదు, మన జాతీయ జెండా మూడు రంగులు ఏదైతే ఉంటుందో మూడు రంగుల కండువా కప్పిండు కానీ కాంగ్రెస్ కాదు, మేము చేరలేదు అని చెప్పేసి ఉన్నాయి. ఎవరు రాసినా గంతే రాసిండ్రు. ఇది చూసి ప్రజలు ఏమనుకోవాలి? ఇవాళ ఒకరిని మోసం చేస్తుండొచ్చు, రెండు రోజులు ఇద్దరిని ఒకనాడు మోసం చేయొచ్చు, కానీ లక్షలాది కోట్లాది మంది ప్రజలకు కూడా కళ్ళకు గంతలు కడతారా? ప్రజలు అసహించుకుంటారన్న సోయి కూడా లేదు. స్పీకర్ నోటీసులు ఏంగానే ఏం చేసారు మీరు? ఎక్కడికి పోయినరు? కేసీఆర్ గారి మీద విశ్వాసం ఉంటే చక్కగా కేసీఆర్ గారి దగ్గర రావాలి కదా, కేటీఆర్ గారి దగ్గరికైనా రావాలి కదా వర్కింగ్ ప్రెసిడెంట్గా. సార్ మేమేం పార్టీలు మారలేదు, మేము నియోజకవర్గాల అభివృద్ధి కొరకే పోయినాం, మరి ఇట్లా నోటీసులు ఇచ్చిన స్పీకర్ గారు, మీరు పిటిషన్లు ఇచ్చినారు మన ఎమ్మెల్యేలు మన జనరల్ సెక్రటరీలు, కాబట్టి మేము మన మీతోనే ఉంటాం కాబట్టి అవి ఉపసంహరించుకోవడానికి కేసీఆర్ దగ్గర రావాలి కదా వాస్తవానికి. కానీ ఎక్కడ పోయినారు? రేవంత్ రెడ్డి దగ్గర పోయినారు. రేవంత్ దగ్గర పోయి కాపాడండి మహాప్రభు అని చెప్పి కాలు పట్టుకొని ఏదో చేసి ఏదో తిప్పలు పడుతున్నారు. వీళ్ళు ఏం ప్రయత్నం చేసినా అది వరద కొట్టుకుపోయే గడ్డిపోసను పట్టుకునే ప్రయత్నం చేసినట్టుగానే ఉంది తప్ప దాంట్లో ఏమీ లేదు. బలహీనమైన వాదన ఉంది. ప్రజల్ని మోసం చేయొచ్చు, టెక్నికల్గా మోసం చేయొచ్చు మేము కోర్టులను అని ఒక భావన కనబడుతుంది. దొంగే దొంగ దొంగ అని అరిచిన పద్ధతిలో కనబడుతుంది తప్ప ఇంకొకటి లేదు. తప్పకుండా స్పీకర్ గారు కూడా మాకు ఆ సమాచారం మాకు పంపించి వీళ్ళు ఇట్లా మీరు నాకు ఇచ్చిన పిటిషన్ పైన వీరు ఈ రకంగా స్పందించిండ్రు, దీని మీద మీరు ఏదైనా ఆన్సర్ చెప్పేది ఉంటే, మీరు ఇంకేదైనా చెప్పేది తెలుసుకుంటే, రిజైండర్స్ ఇవ్వదలుచుకుంటే మూడు రోజులలో ఇవ్వండి, మాకు సమయం లేదు అని ఇచ్చినారు. స్పీకర్ గారి ప్రవర్తన కూడా కనబడుతుంది ఏ రకంగా ఉందో. సరే, చట్ట ప్రకారం పనిచేస్తే సరే సరే, లేదంటే తప్పకుండా కోర్టు ద్వారానైనా వాళ్ళని డిస్క్వాలిఫై చేపిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలలో ప్రజలు కూడా వీళ్ళకి బుద్ధి చెప్తారు, తగిన గుణపాఠం చెప్తారు. వీళ్ళ రాజకీయ జీవితాలకు ఇదే చివరవుతుంది, అందులో ఏం సందేహం లేదు.
రేవంత్.
సరే, రేవంత్ కాపాడలేడు, ఎవరు కూడా కాపాడలేడు వీళ్ళను, సాధ్యం కాదు. ఇంత బహిరంగంగా దొరికిపోయి టెక్నికల్గా రెండు రోజులు తప్పించుకోవచ్చు, స్పీకర్ మీ దగ్గర ఉన్నది కాబట్టి. కానీ కోర్టు తప్పకుండా శిక్ష వేస్తుంది, అంతకు మించి ప్రజలు శిక్ష వేస్తారు, అందులో సందేహం ఏం లేదు. ఎవరో కాపాడతారు అనుకుంటే అది తెలివి తక్కువతనం, చేసిందే తప్పు, చేసిందే దొంగతనం, ప్రజల ముందర దొరికిపోయినరు. ఇవాళ మేము ఇంకేదో బొంకుతామంటే అది కుదిరేది కాదు. తప్పకుండా డిస్క్వాలిఫై కావడం ఖాయం, ఉప ఎన్నికలు వచ్చుడు ఖాయం, అందులో ప్రజలు వీళ్ళని ఓడగొట్టడం కూడా ఖాయం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.